Hello guys, welcome to my channel. First of all ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. ఎందుకంటే నేను రీసెంట్గా చేసిన ఒక షార్ట్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, వన్ పర్సెంట్ కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత మంచి రెస్పాన్స్ వచ్చింది. నియర్ థర్టీన్ ల్యాక్స్ వ్యూస్ వచ్చేసాయి. అండ్ that మనకి సిక్స్ డేస్లో త్రీ కే సబ్స్క్రైబర్స్ కూడా వచ్చేసారు. సో చాలా హ్యాపీగా ఉంది. అండ్ కొంచెం బాధగా కూడా అనిపిస్తుంది, ఎందుకంటే నేను చేసిన వీడియోలో ఏం మిస్టేక్ ఉందో మరి నాకైతే అర్థం కావడం లేదు. ఎందుకంటే ఇప్పుడు నేను చేసిన వీడియో ప్రతి ఒక్కరికి నచ్చాలని ఏం లేదు, నచ్చిన వాళ్ళకి నచ్చుతుంది, లేదు అన్న వాళ్ళకి అది నచ్చాలని లే రూల్ లేదు, రూల్ ఏం లేదు కదా. సో ఏంటంటే ఒక థర్టీన్ హండ్రెడ్ కామెంట్స్ వచ్చాయి. ఆ థర్టీన్ హండ్రెడ్ కామెంట్స్లో మ్యాక్సిమం ఒక థౌజండ్ కామెంట్స్ పాజిటివ్గానే వచ్చాయి, ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ కామెంట్స్ అలా నెగిటివ్ వచ్చాయి. ఓకే, నా నేను ఒక మంచి అడ్వైస్ ఇద్దాము, ఒక మంచి అవేర్నెస్ చేద్దాము అని చెప్పి ఆ వీడియో చేశాను. ఓకే, అంత తప్పు ఏముందో నాకు తెలియడం లేదు. ఓకే, చాలా వరకు పాజిటివ్ కామెంట్స్ వచ్చాయి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలామంది అయితే super sister, very nice video and సూపర్గా చెప్పారు, చాలా హెల్ప్ అవుతుంది, చాలా చాలా అంటే నేను ఒక్కొక్కటి చెప్పలేను, చాలా మంచి కామెంట్స్ కూడా వచ్చాయి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఆ కామెంట్స్ చూసి. ప్రతి ఒక్కరు ఇంత సపోర్ట్ చేస్తారు నా వీడియోకి, ఇంత మంచి వ్యూస్ వస్తాయి, ఇంత మంచి లైక్స్ వస్తాయి అని అస్సలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. అండ్ ఇప్పుడు పాజిటివ్ కామెంట్స్ ఓకే పక్కన పెట్టేస్తే, నెగిటివ్ కామెంట్స్లోకి వస్తే ఏంటంటే మ్యాటర్, చాలా కామెంట్స్ అయితే చదివాను. అందులో కొన్ని కామెంట్స్ గుర్తున్నవైతే నేను మీతో షేర్ చేసుకుంటాను. ఏంటంటే ఒక కామెంట్ చూశాను, ఏంటంటే చున్నీలు వేసుకుంటే జరగవా, చున్నీలు వేసుకుంటే జరగవా ఇలాంటివి అని చెప్పి పెట్టారు. నేను ఏం చెప్తున్నానంటే ఈ వీడియోలో అసలు మీనింగ్ ఏంటి, అసలు నేను ఆ వీడియోకి మీనింగ్ ఏంటి అని అంటే, మనము చున్నీలు వేసుకుంటే జరుగుతాయా జరగవా అని నేను చెప్పడం లేదు. ఏంటంటే ఇప్పుడు మనం చాలా పబ్లిక్ ప్లేసెస్కి వెళ్తాము, అక్కడ చాలా క్రౌడ్ ఉంటుంది. ఆ పబ్లిక్ ప్లేసెస్లో అంత క్రౌడ్ ఉన్నప్పుడు ఒక పర్సన్ ఉన్నారు, మనం చూసే చూపు నెగిటివ్గా మన మీద పడొద్దు, బాడీని కవర్ చేసుకోవాలి, ఆ ఇంటెన్షన్ నెగిటివ్గా చూడొద్దు. ఓకే, అండ్ అదొకటి, అదొక పాయింట్. ఇంకొక పాయింట్ ఏంటంటే అంత క్రౌడ్లో ఉన్నప్పుడు చాలా వరకు నేను ఫేస్ చేశాను ఆ ప్రాబ్లం, నేను ఫేస్ చేశాను కాబట్టి నేను చెప్తున్నా. చాలా వరకు చాలా వరకు జనాలు అనేవాళ్ళు, పబ్లిక్ అనేవాళ్ళు తోసుకుంటారు, ఒకరి మీద ఒకరు వెళ్ళి తోసుకుంటుంటారు కదా. ఆ టైంలో బై మిస్టేక్ కూడా బై మిస్టేక్ కూడా ఆర్ ఇంటెన్షనల్లీ ఇంటెన్షనల్లీ కూడా చాలామంది బ్యాడ్ టచింగ్స్ గట్రా చేస్తుంటారు. ఓకే, బ్యాడ్ టచింగ్స్ గట్రా చేస్తుంటారు కాబట్టి అలాంటివి జరగొద్దు, అలాంటివి జరగొద్దు అని ఇంటెన్షన్ నాకు అనిపించింది.
అలా అని నేను చెప్తున్నా ప్రతి అమ్మాయికి. చాలా వరకు బా చాలా వరకు నేను చూశాను కామెంట్స్, చాలా వరకు పెద్దవాళ్ళు బాయ్స్ అందరూ పాజిటివ్గా పెట్టారు, గర్ల్స్ నెగిటివ్ పెట్టారు. అంటే గర్ల్స్కే కదా నేను చెప్తున్నాను. సో నేను కూడా ఒక అమ్మాయినే కదా, నాకు ఆ ప్రాబ్లం తెలుసు. ఇంకొక ఇంకొక కామెంట్ చూసుకుంటే ఏంటంటే, నువ్వు మనిషివేనా, నువ్వు అసలు మనిషివేనా అని పెట్టారు. అది కూడా ఒక అమ్మాయే పెట్టింది. సిక్స్ ఇయర్స్ బేబీ ఏం చేశారు మరి, చిన్నపిల్లలు ఏం చేశారు, వాళ్ళని కూడా ఇలా చేస్తున్నారు. అండ్ ఓల్డ్ ఉమెన్స్ ఉంటారు కదా, పెద్దవాళ్ళు సెవెంటీ ఇయర్స్, వాళ్ళని కూడా ఇలా చేస్తున్నారు అని అంటే, నేను అక్కడ వాళ్ళ గురించి మాట్లాడలేదు. యాజ్ ఎ పేరెంట్స్గా చిన్నపిల్లల్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మనదే. ఓకే, మనం ఇప్పుడు స్కూల్ కూడా జాయిన్ చేస్తాం, అక్కడ పర్టికులర్ మేనేజ్మెంట్ మొత్తానికి మనం చెప్పుకోవాలి, బే పిల్లల్ని జాగ్రత్తగా అంత ఫీజులు కడుతున్నప్పుడు వాళ్ళని జాగ్రత్తగా చూసుకోమని చెప్పడం మనదే కదా బాధ్యత. అండ్ చాలామంది వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు, వాళ్ళు పిల్లల్ని డే కేర్లో జాయిన్ చేస్తారు. డే కేర్లో జాయిన్ చేసినప్పుడు అప్పుడు కూడా వాళ్ళని జాగ్రత్తగా చూసుకోమని చెప్పాలి. ఓకే, అండ్ ఓల్డ్ ఉమెన్స్ అని అంటే నేనేం చెప్తానంటే, ఇంకా దానికి నేనేం చేయగలను, దానికి నేనేం చేయగలను. ఇక్కడ నేను బాయ్స్ది తప్పు కాదని ఎక్కడ నేను మెన్షన్ చేయలేదు కదా. ప్రతి పేరెంట్స్, బాయ్స్ పేరెంట్స్ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. చూస్ మీరు చూసే చూపులు మంచిగా చూడండి, ప్రతి ప్రతి అమ్మాయిని ఒక అక్కలాగా ఒక చెల్లిలాగా చూడండి అని చెప్పి బాయ్స్ పేరెంట్సే వాళ్ళకి చెప్పాలి. ఓకే, సో ఇంకొక కామెంట్ చూస్తే ఇంకొక కామెంట్ చూస్తే ఏంటంటే, it's not about dress. Okay, it's not about dress, dresses ఎలా వేసుకున్నా సరే ఇలా జరుగుతున్నాయి అని చెప్పి పెట్టారు కొంతమంది. ఓకే, అది నేను కాదనడం లేదు. మేబీ కొంతమంది అయినా మనం వేసుకున్న డ్రెస్ చూసి కొంతమంది అయినా సరే పాజిటివ్గా థింక్ చేయొచ్చేమో. అలా ఎందుకు ఆలోచించట్లేదు ఎవరు కూడా? ఇప్పుడు ఇప్పుడు మనం చాలా ప్లేసెస్లో తిరుగుతుంటాం కదా, మనం వేసుకున్న డ్రెస్ చూసి ఓకే ఈ అమ్మాయి చాలా పద్ధతిగా ఉంది, ఈ అమ్మాయి చాలా పద్ధతిగా ఉంది, లక్షణంగా ఉంది అని చెప్పి అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఉండరని ఏమి లేదు, ఉంటారు చాలా మంది. అలానే ఆలోచించట్లేదు చాలా మంది. నేను అందరు మారిపోతారు, మనం వేసుకున్న డ్రెస్ చూసి ప్రతి ఒక్కరు మారిపోతారని నేను చెప్పడం లేదు. ఫిఫ్టీ పర్సెంట్, ఇప్పుడు ఒక హండ్రెడ్ పర్సెంట్లో మేబీ ట్వంటీ పర్సెంట్ అయినా సరే చేంజ్ అవ్వచ్చేమో, వాళ్ళ మైండ్ సెట్ చేంజ్ చేసుకోవచ్చేమో కదా, చెప్పండి మీరే. అలా అని నేను చెప్తున్నాను. ఇంకొక కామెంట్ ఏంటంటే, ఇంకెందుకు దుప్పటి కప్పుకో అని పెట్టి ఒకటి పెట్టారు ఎవరు. ఓకే, వాళ్ళు ఎవరి నేమ్స్ అయితే నేను మెన్షన్ చేయట్లేదు. దుప్పటి కప్పుకో అని చెప్పి ఒకరు పెట్టారు. ఇది ఏందిరా అసలు దుప్పటి కప్పుకోవడం ఏందో నాకు అర్థం కావడం లేదు. నేనేమి ఏ చున్నీ వేసుకుంటే అంత ఇదైపోతారా? చున్నీ వేసుకుంటే అంత బరువుగా ఉంటుందా? నేను మీకు ఇంట్లో ఉన్నప్పుడు వేసుకోమని చెప్పడం లేదు కదా. ఇల్లు అనేది మన ప్రైవసీ, మన ఇష్టం ఇంట్లో. నేను చెప్తున్నది ఏంటి, బయటకి వెళ్ళినప్పుడు పబ్లిక్ ప్లేసెస్లో, నేను చేసిన వీడియోలో మెన్షన్ చేయలేదు ఓకే, కానీ నేను చెప్తుంది ఏంటి, బయటకు వెళ్ళినప్పుడు మెయిన్గా పబ్లిక్ ప్లేసెస్లో ఎదుటి వాళ్ళు చూసే చూపులు ఇంటెన్షన్గా మన మీద పడొద్దు, మన బాడీని కవర్ చేసుకోవాలి. ఓకే, అప్పుడు వాళ్ళ మైండ్ సెట్ మారొచ్చు, కొంచెమైనా మారొచ్చు అని నా ఇంటెన్షన్. అది నా ఒపీనియన్, my personal opinion. అది మీకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. నచ్చిన వాళ్ళకు నచ్చింది, చాలామంది పాజిటివ్గా కామెంట్ చేశారు నాకు, కొంతమంది నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి అండ్ అది ఓకే. ఇంకొక కామెంట్ ఏంటంటే, ఇంకొక కామెంట్ ఏం పెట్టారంటే, నీ పాత వీడియోస్ చూసాం, నావి నీ పాత వీడియోస్ చూసాము, అందులో చాలా వాటిలో చున్నీ లేదు అని చెప్పి పెట్టారు. నేను కూడా ఫస్ట్ అలా ఉండొచ్చేమో, నేను కూడా ఫస్ట్ అలా ఉండేదాన్ని, కానీ బయటకు కూడా నేను ఎప్పుడు ఇలా వేసుకోకుండా అయితే తిరగలేదు. రీల్స్ దాకా ఓకే, రీల్స్ వరకు ఓకే, మరీ అంత ఎక్స్పోజింగ్ చేసి అయితే నేనేం పెట్టలేదు రీల్స్ అక్కడ. కావాలంటే మీరు నా అకౌంట్ ఓపెన్ చేసేసి ఈచ్ అండ్ ఎవ్రీ రీల్ మీరు చూసుకోవచ్చు. అంత ఎక్స్పోజింగ్ ఎక్స్పోజింగ్గా అయితే నేను పెట్టలేదు. ఓకే, చున్నీ వేసుకోకపోవచ్చు, చెప్తున్నా కదా, ఇంటిలో మన ఇష్టం, ఇల్లు అనేది మన ప్రైవసీ ప్లేస్. ఓకే, ఇల్లు అనేది మన ఇష్టం. బయటకు వెళ్ళినప్పుడైనా నేను చెప్తున్నా. అండ్ ఇంకొకరు ఏం పెట్టారంటే, కొంతమంది లైక్స్ కోసం వ్యూస్ కోసం ఇలాంటి వీడియోస్ పెట్టొద్దు అని పెట్టారు. లైక్స్ కోసం వ్యూస్ కోసం అయితే నేను ఇంత పద్ధతిగా ఇంత ఇలా చున్నీ వేసుకోవాలి అని ఎందుకు పెడతాను? ఇప్పుడు ఎక్స్పోజింగ్ చాలామంది చేస్తున్నారు కదా, ఎక్స్పోజింగ్ వీడియోస్ చేస్తే నాకు ఇంకా వ్యూస్ వస్తాయి, ఇంకా లైక్స్ వస్తాయి కదా. అలా ఎందుకు చేయలేదు నేను? మీరే చెప్పండి. నా ఇంటెన్షన్, నా అడ్వైస్, నేను ఇచ్చే నేను ఒక అవేర్నెస్ ఒక అవేర్నెస్ అనేది కల్పిద్దాము అని చెప్పి నేను వీడియో తీశానండి. చెప్తున్నాను కదా, అది మీకు నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, అది మీ పర్సనల్ ఒపీనియన్. నా ఇంటెన్షన్ అయితే అది కాదు. ఆడపిల్లలకి ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పడం మానేసి మగపిల్లలకి ఇలా ఆడపిల్లల పట్ల ఎలా ఉండాలో నేర్పించండి అని చెప్పి పెట్టారు ఒక వీడియో, ఒక సారీ ఒక కామెంట్ పెట్టారు. అది కరెక్టే. ఇలా ప్రతి పేరెంట్కి నేను కూడా చెప్తున్నాను ఏంటంటే, మీరు ఖచ్చితంగా మీ అబ్బాయికి ఎడ్యుకేట్ చేయాలి మీరు. So positive comments, negative comments okay, రెండిటి రెండింటిని కూడా నేను పాజిటివ్గానే తీసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఒక ఒక వీడియో పెట్టాము, ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాము అన్నప్పుడు పాజిటివ్ నెగిటివ్ రెండు కూడా పాజిటివ్గానే తీసుకోవాలి, అప్పుడే మనం ముందుకెళ్ళగలం. ఓకే, కానీ లాస్ట్గా నేను చెప్పేది ఏంటంటే, నేను ప్రతి ఒక్క అమ్మాయికి సపోర్టివ్గానే అక్కడ వీడియో చేశాను. బాయ్స్కి సపోర్ట్గా ఎక్కడ నేను చేయలేదు. బాయ్స్కి తప్పు పట్టట్లేదు అని కూడా కామెంట్స్ వచ్చాయి. అక్కడ బాయ్స్ మిస్టేక్ వల్లే కదా మనం ఇంత సఫర్ అవుతున్నాము, వాళ్ళ కోసమే కదా ఇంత సఫర్ అయ్యి మనం ఇలా చేస్తున్నాం. నేనేం చెప్తున్నా అంటే ఒక్కటే మాట, బయటకు వెళ్ళినప్పుడు దుప్పట్టా మన బాడీని కవర్ చేస్తుంది, ప్రొటెక్ట్ చేస్తుంది. Bad intentions in some situations it helps us, అంతే. ఓకే, అండ్ నేను ఇచ్చే సజెషన్ ఇంకొకటి ఏంటంటే, నువ్వేంటి ఇచ్చేది అందరికీ తెలుసులే అని అనుకుంటున్నారేమో, నేను నేను చెప్తున్నాను. ఖచ్చితంగా ఈ రోజుల్లో ప్రతి ఒక్క ఆడపిల్లకి, ప్రతి ఒక్క మన పిల్లలకి మార్షల్ ఆర్ట్స్ నేర్పిస్తే చాలా బెటర్ అని నా ఒపీనియన్. కరాటీ, కుంఫు, బాక్సింగ్ లాంటివి ఖచ్చితంగా ఈ రోజుల్లో ప్రతి ఒక్క ఆడపిల్ల నేర్చుకోవాలి. దా దానివల్ల వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోగలరు. ఓకే, దానివల్ల ప్రొటెక్ట్ చేసుకోగలరు అని నా ఫీలింగ్. ఓకే, నేను చేసింది కరెక్ట్ అని మీకు అనిపిస్తే, మీరు నాతో పాటు అగ్రి అయితే ఒక లైక్ చేయండి. ఓకే, దానివల్ల నాకు తెలుస్తుంది కదా ఎంతమంది ఈ వీడియో వల్ల అగ్రి అయ్యారు, ఎంతమందికి ఈ వీడియో నచ్చింది అని చెప్పి, ఎంతమందికి వీడియో నచ్చింది అని చెప్పి నాకు నాకు తెలుస్తుంది కదా. సో అందుకనే ఒక లైక్ చేయండి అండ్ ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నేను ఇంకా మంచి వీడియోస్ చేస్తాను. ఓకేనా? ప్రతి ఒక్కరికి thank you so much. Okay, bye.